రెగ్యులర్ డ్యూటీ లేకుంటే ఎట్లా బాబు? అరే మీ జ్యూరిడిక్షన్ నుంచి మార్చాలా బాబు? ఇప్పుడు మీరు వెళ్ళాలనుకున్నారు. ఇప్పుడు మన ఏదైతుందో గవర్నమెంట్ జీవో ఇచ్చి ఏదైతున్నదో ఈ పర్టికులర్ సర్వే నెంబర్స్ ఇవన్నీ మున్సిపాలిటీ ట్రాన్స్ఫర్ చేసి రూరల్ ట్రాన్స్ఫర్ చేస్తే అయిపోతుంది.
ఇది కొంచెం ఇలా వేరే షిఫ్ట్ వచ్చింది కదా సార్.
ఇవన్నీ ఇవన్నీ ఇచ్చిన
పిఆర్ నగర్ షిఫ్ట్ వచ్చింది. శానిటైజర్ చేసింది లేదు సార్. మీరు చెప్పిన వాళ్ళు సార్ ఒక్కరోజు వచ్చి సార్ మళ్ళీ రాలేరు.
అట్లా కాదు బాబు, నువ్వు ఈ నూకపెల్లికి ఇన్ఛార్జా లేకుంటే ఈ డంపింగ్ యార్డ్కి ఇన్ఛార్జా?
సార్ సిఆర్ నగర్లో ఆరుగురు లేబర్ ఉన్నారు. ఒక డాక్టర్ ఉంది, ఒక టాటా ఏసీ ఉంది. అటు చూడమని చెప్పి ఇటు చూడమని చెప్పారు సార్.
కాదురా బాబు, ఈ డంపింగ్ యార్డ్లో వెహికల్స్ అన్నీ ఏదైతుందో డంపింగ్ ఎక్కడ డంప్ చేయాలనేది డైరెక్షన్ ఇచ్చడానికి కోసం ఇక్కడ ఒక మనిషి ఉండద్దా?
సార్ సార్ శ్రీకాంత్ సార్ ఉన్నాడు
ఆయన రెగ్యులర్ ఇక్కడ ఎందుకు ఉంటారా బాబు?
సార్. నాకు ఆపేసింది సార్, నేనే ఉంటా, నేనే పోయిస్తాను సార్. వాటర్ కూడా రోజు 20 ట్రిప్పులాగా వాటర్ కూడా పోయిస్తాం సార్. కంట్రోల్ చేస్తాం
అట్లా నేనేమంటున్నా, ఇప్పుడు ఈ వేసింది కదా అంత చెత్త తీట పోయాలి, ఆడెందుకు వస్తున్నారు?
సార్. సార్ ఇప్పటికి కాదు సార్, ఒక 2 months back అది
అవును, ఆ 2 నెలల కింద ఎందుకు పోసింది అక్కడ?
ఫస్ట్ ఎవరు పోసిరు అది?
అరే ఆగబోయ్,
సార్. మనము రీసైక్లింగ్ చేద్దాం అనుకున్నాం. ఇప్పుడు టెండర్ అయిందట, వాళ్ళు ఒక 10 రోజులు టైం పడుతుంది, ఆ లోపల అటు
బాత్ కడతా
అట్లా కాదయా, ఆడ పోయకని ఇక్కడ పోసి ఇక్కడికి వెళ్ళి రీసైక్లింగ్ చేయండి. మనము ఇంత సీజీ రోడ్లు వేసి ఇంత కథ చేసిండ్రు, పోయి గుట్టలో దొరగొట్టు పీకని ఏమైతుంది?
సార్. నేను కూడా అనుకున్నాను
అదే అది తగలడం ఎక్కడ తగిలిందని కాదు, బేసిక్గా మనకు ప్లాన్ ఆలోచన ఉండాలి కదా.
సార్.
మనకి ఈ గుట్ట ఇది అంటుండగా ఇక్కడనే డంపింగ్ చేయండి, ఇక్కడనే రీసైక్లింగ్ చేయండి.
సార్ ఇటే కొడుతాం సార్, ఇటే కొడుతాం సార్.
ఆడ ఆడ అగిదెళ్ళం ఇక్కడ కొడుతుండ్రు,
పెట్టిరు సార్, అది
ఎన్నోసార్లు అగ్గి తగిలింది సార్.
ఇంకా
ఆడ అగ్గి ఇక్కడ
పెట్టిరు,
ముందు పెట్టిరు సార్, అది
కొడుతున్నారు. అంతకుముందు
పెట్టిరు, అది
వీళ్ళే పెడతారు సార్ అగ్గి.
వీళ్ళే పెట్టిరు సార్. వీళ్ళు
పెట్టింది, అది పెట్టింది,
అసలు వీళ్ళే పెట్టిరు.
వాళ్ళే పెట్టింది. కానీ
వాళ్ళే పెట్టింది.
2 సంవత్సరాలకు ఈ మధ్యలో శ్రీకాంత్ సార్ అని శానిటైజర్ అని కనబడ్డాడు సార్. మీరు మాట్లాడిన వాళ్ళే.
వాళ్ళు మీ ఇప్పుడు అట్లా కాదురా బాబు, ఈ డంపింగ్ అగ్గి తగలడం అనేది కాకుండా కూడా ఈ పారిశుద్ధ్యం చెత్త చెదారంతో 4000 ఇండ్లు ఉన్నాయి, వాళ్ళకి బీమాలు రావు, దోమలు రావా వాళ్ళకు?
ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏర్పడుతుంది సార్, ఊపిరి ఆడతలేదు మాకు. హార్ట్ పేషెంట్ ఆయన చెప్పినా కేర్పల్లో ఉన్నాడు సార్.
ఊపిరిగా పిల్లగాళ్ళకు బడి పోయేటోళ్ళు
శ్రీధర్ ఎవరు సమస్య ఉన్నది. ఇక అదేదో అంతా రాజకీయం అయిపోయింది. ఇప్పుడు మీ ముందర నేను ఏం మాట్లాడినా రాజకీయం అవుతుందమ్మా. నేను దాని గురించి మాట్లాడుకుంటా. ఈ డంపింగ్ యార్డ్ మాత్రం ఏదైతుందో ఏ పరిస్థితుల లోపల మీకు లోపలికి డంపింగ్ చేయకుండా రేపు ఎవ్వరు మున్సిపాలిటీ వచ్చినా నేను బాధ్యత తీసుకుంటా అమ్మా.
ఈడైతే డైరెక్ట్
తల్లి ఒక్క నిమిషం తల్లి, ఒక్క నిమిషం తల్లి.
మీరు అదే బాగా తీసుకుంటారు సారు. ఒక్కటేందో మాకు పొగలతోని పిల్లగాళ్ళు మొత్తం వచ్చారు సారు.
सुनिए सुनिए भैया, मैं देखो भैया, मैं जिम्मेदार लेता हूँ बोल रहा हूँ, मैं जिम्मेदार लेता हूँ बोल रहा हूँ.
పోరి.
अच्छी बात.
ఇంకో ఈ రోడ్డుకు ఆవల్లికి ఏదైతుందో ఎవడు కూడా డంపింగ్, అరే ఏదైతుందో ఎవరు డంప్ చేయకుండా ఏం చేసింది, ఇది గుట్ట చేయాలి.
घरा में बच्चा को
అవసరం ఉంటే ఇంకా ల్యాండ్ జంగల్ కొట్టినా మంచిదే. కానీ ఏదైతుందో మొత్తం ఇటే చేయాలి, అటు చేయకూడదు ఒకటి. రెండోది ఏదైతుందమ్మా, ఈ వినుతా ఒక్క నిమిషం అమ్మా, ఈ బయో మైనింగ్ మిషన్ అని ఒకటి ఉంటుందమ్మా, అది ఎప్పటికప్పుడు చేయాలి.
శ్మశానం లేదు సార్.
వీళ్ళు ఏదైతుందో మధ్యలో చేయకుండా 6 నెలలకి వదిలేసారు. ఈ బయో మైనింగ్ మిషన్ అయితే ఈ చెత్త అంతా సెగ్రిగేట్ చేసి అవన్నీ వాళ్ళు ఎవరి వాళ్ళు తీసుకుపోతారు, మొత్తం క్లీన్ అయిపోతుంది. అది ప్రతి నెల చేయాలి, ఎప్పటికప్పుడు చేయాలి. ఇప్పుడు నెలకు దాదాపు ఒక 100 టన్నుల చెత్త వస్తుంది JAGTIAL టౌన్లో. నెలకు యావరేజ్ ఒక 100 టన్నుల చెత్త వస్తుంది. ఆ 100 టన్నుల చెత్తను ఏ నెలకు ఆ నెలకి ఏదైతుందో అది శుద్ధి చేసి సెగ్రిగేట్ చేసి దాన్ని డిస్పోజ్ చేస్తే అసలు ఈ సమస్య అంతా రాదమ్మా. ఇది కేవలం MUNICIPAL అధికార నిర్లక్ష్యం తల్లి, కేవలం MUNICIPAL అధికార నిర్లక్ష్యంతో ఏదైతుందో ఈ బయో మిషన్ ఏదైతుందో బయో మైనింగ్ మిషన్ అది పని దాన్ని ఇక్కడ వాడక లేక దానికి ఏదో మాకు డబ్బులు అయిపోయినాయి, డబ్బులు అనేది కొరత లేదు. వీళ్ళు ఏదైతుందో ఈ చెత్త మీద ఎంత ఖర్చు పెడుతుందో వాళ్ళకి తెలియదు. ఇప్పుడు మిషన్లు ఎన్ని ఖర్చు పెడుతుందో తెలియదు. దీనికోసం నెలకు 10 లక్షల రూపాయలు ఖర్చు అయితే కూడా నష్టం లేదు. దీనికోసం ఈ సిగరెట్ చేసి ఈ బయోమైనింగ్ మిషన్తో అంతా శుద్ధి చేసి డిస్పోజ్ చేయడానికి నెలకు 10 లక్షల రూపాయలు అదనంగా ఖర్చు పెడితే కూడా తప్పులేదు. ఇంకోటి, ఈ ట్రాన్స్పోర్టేషన్ కూడా మీ నూకపల్లికి రాకూడదు.
సార్ అట్లనే.
ఏ చెత్త బండి కూడా మన నూకపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి రావద్దు.
రావద్దు.
వాస్తవమే సార్.
రావద్దు.
నేనేమంటున్నామా, వాళ్ళతో వాళ్ళు చేసుకోవాలి. నీకు ఇప్పుడు రేపు ఎట్లా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏం మాట్లాడరాదు.
అవునవును.
ఇది అయినాక 15 రోజులు టైం ఇవ్వండి, నేను మళ్ళీ వస్తా తల్లి.
ఓకే.
నేను అవసరం వస్తే నేను రోడ్డుకు అడ్డం కూర్చొనైనా కానీ ఏదైతున్నదో ఈ చెత్త బండ్లు మన లోపలికి రాకుండా చూసే బాధ్యత నాది. నేను వాళ్ళతో వాళ్ళు చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతుందో రాజారాము ఒడ్డిళ్ళకి వెళ్ళి నర్సింగాపూర్ గుట్ట దాకా తవ్వున్నది. నర్సింగాపూర్ గుట్టకి వెళ్ళి ఇక్కడికి రావడానికి ఏదైతుందో అంత అర కిలోమీటర్ దూరం కాదు, అంత అర కిలోమీటర్ 500 మీటర్ల దూరం ఎక్కువ కాదు.
వస్తాం.
నువ్వు ఏ సీసీ చేయకు, డాంబర్ చేయకు, మట్టి రోడ్డు ఏర్పాటు చేసుకున్నా కానీ అక్కడికి ఇట్లా రావచ్చు.
అవును.
మన ఇళ్ళకి వెళ్ళి బండ్లు తిరుగుడు తప్పుద్ది.
తప్పుతుంది.
మన ఇళ్ళకి బండ్లు తిరిగే వరకు చెత్త బండ్ల మీద కప్పు ఉంటలేదు కాబట్టి అంత దారి కింద పడిపోయి ఎక్కడెక్కడ మనకు అదైపోతుంది.
వాసన.
అందుకోసం తల్లి నేనేమంటున్నా, ఏదైనా కానివ్వండి, ఇవాళ ఖచ్చితంగా చెప్తున్నా మీకు, ఈ MUNICIPAL సంబంధించినటువంటి ఒక ఈ చెత్త బండ్లు నూకపెల్లి కాలనీకి రాకుండా బయటికి వెళ్ళి బయటికి రాజారం ఒడ్డిళ్ళకి వెళ్ళి ఏదైతుందో నర్సింగ గుట్టకెళ్ళి ఇటు లోపలికి వచ్చేట్టు ఒకటి, దానితో పాటు ఏదైతే ఈ అన్లోడింగ్ ఏదైతున్నదో ఇంకో ఈ సీసీ రోడ్డుకు హద్దు ఇది.
షార్ట్ కట్.
సార్.
ఏ సార్ ఇట్లా వా అమ్మాయి నేను చెప్తున్నా బాబు, ఈ సీసీ రోడ్ హద్దు పెట్టుకో, సీసీ రోడ్డుకి వెళ్తూ పోయి అది ఎంత గుట్టనా కానీ ఆ గుట్ట కూడా పెద్ద గుట్ట కానీ కాక
సరే సార్, సరే మొత్తం ఓకే సార్, సరే
ఈట పోయి అటత్త మాత్రం నీకు నేను రోడ్డుకు అడ్డం కూర్చొని పెట్టి చెప్పండి.
సార్.
మళ్ళీ బయో మైనింగ్ మిషన్ కూడా ఏదైతుందో నేను సాధ్యమైనంత తొందరలో బయో మైనింగ్ మిషన్ ఇక్కడికి వచ్చేటట్టు చేస్తాను. నేను బయో మైనింగ్ మిషన్తో ఏ నెల ఆ నెలకి ఏదైతుందో దీన్ని శుద్ధి చేసే యంత్రం ఇక్కడ పనిచేసి ఇదంతా లేకుండా చేపిస్తా బిడ్డ అని చెప్పండి.
సార్.
ఈ గుట్టలు తవ్వుడైతే దొంగ నడుస్తుందో, ఈ కొత్త కాలంలో పుట్టిస్తున్నారు, దీనిలో అధికార యంత్రాంగం అందరి బాధ్యత. మా పోలీస్ మిత్రులు కూడా ఉన్నారు, మా పోలీసు మిత్రులు కూడా వాళ్ళు కూడా ఏదైతే వరద కాలంలోకి వెళ్ళి మట్టి పట్టకపోతే వాళ్ళు బండ్లు ఆపుతారు, వరద కాలంలోకి వెళ్ళి మట్టి పట్టకపోతే మీరు బండ్లు ఆపుతారు సార్.
కాదు మరి మశానం
ఇటు కూడా అవన్నీ కూడా చెక్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంటే చెప్పంటున్నా.
కానీ వాళ్ళ కంట్లో పడలే కదా, ఇంకా కంట్లో పడలే సార్.
కాదు బాబు, నేను అంటున్నాను, నేను I'm not finding fault, I'm not finding fault. చట్టం నిర్వచనం ఏదైతుందో అది ప్రజానీకానికి అసౌకర్యమైనప్పుడు దాన్ని ఏదో విధంగా మనం అదుపు చేయవచ్చు.
ఇప్పుడు మొరమను
ప్రజలకు అసౌకర్యం కలుగుతుందని చెప్పి దాన్ని అదుపు చేయడానికి చట్టంలో మార్గాలు ఉన్నాయి. అది పట్టానా, రెవెన్యూ, ఫారెస్టా first to be decided. Even if it is patta land also one has to take WALTA permission. అసలు వాల్టా పర్మిషన్ చెట్టు కొట్టాలంటే దానికి ఎన్ని నిబంధనలు ఉన్నాయి, గుట్ట తవ్వాలంటే ఎన్ని నిబంధనలు ఉన్నాయి, బండ తీయాలంటే ఎన్ని నిబంధనలు ఉన్నాయి, అదంతా కూడా ఉంటుంది, అదంతా కూడా ఉంటుంది. ఎవడు పట్టిలేదు దుద్దు. మళ్ళీ గదే ప్రభుత్వం నడుస్తుంది బాబు. 2 ఏళ్ల కింద ఏ ప్రభుత్వంలో రాజ్యం ఏలిందో ఇక్కడ BRS. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే అందరం ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారింది అనుకున్నారు సార్, సంబరపడుతున్నారు. లేదురా నాయన, మళ్ళీ అదే రాజ్యం చేస్తున్నారు, మళ్ళీ ఎందుకంటే రాజ్యమే రాజ్యం చేస్తున్నారు తప్ప కొత్త రాజ్యం వచ్చినట్టు కనబడతలేదు
అదే రాజ్యం కనబడతలే, కనబడతలే. నౌకరు
ఫస్ట్ మీరే కాదు సార్, వీళ్ళు వచ్చింది వెనక సిరి వచ్చిర్రు వీళ్ళు.
నాకు. రాజ్యాంగం కతల్లి, రాజ్యాంగం ఇచ్చిన పౌర హక్కుల కొరకు కొట్లాడేటువంటి ఒక బాధ్యత నాపై ఉన్నది.
మరి ఏ మీరే ఫస్ట్ అందరికన్నా ఫస్ట్.
ఆ రాజ్యాంగం ఇచ్చిన పౌర హక్కుల కల్పన కొరకు నేను ఏ పోరాటానికి సిద్ధం ఉంటా తల్లి. నా జీవితమే పోరాటం, నా జీవితమే పోరాటం అవ్వా.
అంతే అంతే, అవును,
నేను తప్పకుండా చెప్పంటున్నా, ఈ చెత్త బండ్లు ఇవి కూడా నూకపల్లి కాలనీకి రాకుండా బయటికి వెళ్ళి బయటకు పోతాడు చేసే పిచ్చమదారు నా
అంతే అంతే చేయాలి. సరే సార్,
బయటికి వెళ్ళి పోయేటట్టు వాడు ఒక 15 రోజులు టైం ఇస్తున్నాం.
అదే సార్.
ఈ 15 రోజులు కొత్త రోడ్ ఏర్పాటు చేసుకో. మళ్ళీ మాత్రం ఏదైతుందో నువ్వు ఉగాది తర్వాత ఇక్కడ బండి రావద్దు.
అంతే.
నేను ఒక 15 అన్నా ఇంకో 15 రోజులు అనుకో, నెల ఎక్కువ ఎక్కువ. నీ రేపు రంజాన్ పండుగ వస్తుంది, ఉగాది పండుగ వస్తుంది. నీ రంజాన్ కానీ ఉగాది కానీ ఈ పండుగ లోపల బండ్లు మొత్తం మందు చేపించే జిమ్మదారు నా తల్లి చెప్పండి.
ఇది ఒకటి, శ్మశానం ఒకటి, రెండు వేయి.
మీ Bio mining Machine regular
okay.
అంతే.
ప్రతి నెల దీన్ని శుద్ధి చేసే విధంగా దాన్ని అమలు చేయించే బాధ్యత నా తల్లి అని చెప్పండి.
శ్మశానం శ్మశానం తాగిందా?
మీరు అంటే నాకు వాస్తవంగా నేను నిన్నే పేపర్ చూసి నేను ఇక్కడ పరిస్థితి ఏదైతుందో అదుపుకు వచ్చిందని చెప్పి అనుకున్నాను. మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసే వరకల్లా ఇంకా అదుపు రాలేదని చెప్పి తెలియడంతో వెంటనే పరిగెత్తుకొచ్చిన. ఇలా ఎన్నికల ప్రచారం అవన్నీ ఉన్నా కానీ పక్కన పెట్టేసి, ఇలా ప్రచారము ఎన్నికలు ఒక అంశం, కానీ ప్రజాప్రతినిధులోకి ఏదైతుందో ప్రజా జీవితంలో ఏదైతుందో సమస్యల పరిష్కారం కూడా ఒక బాధ్యత అంటున్నాను. ఆ బాధ్యతలో భాగంగా ఇలా స్వయంగా పరిశీలింప చేయాలని ఇక్కడికి వచ్చింది.
हमारे नहीं रहते साहब।
దీన్ని తప్పకుండా పరిష్కారం చూపెడతా తల్లి. ఇవన్నీ కూడా ఏదైతుందో ఇప్పుడే MUNICIPAL అధికారులతో మాట్లాడినా, రెవెన్యూ అధికారులతో మాట్లాడి నేను ఇవాళ మీకు ఇవన్నీ కూడా ఏదైతుందో ఇవన్నీ అరికట్టి ఇవన్నీ కూడా సక్రమం చేసి మనకి ఏ విధమైనటువంటి ఒక ఆటంకం లేకుండా, చెత్త రాకుండా, చెత్త బండ్లు నూకపల్లికి రాకుండా బయటికి వెళ్ళి బయటకు ఏర్పాటు చేసుకుంటట్టు, చెత్త పోసుకున్నా ఆ గుట్టకు పోసుకోవాలి తప్ప ఇవాళ పోయొద్దు. గుట్ట ఎవరు దొంగతనాన్ని తవ్వినా కానీ చట్టపరంగా వాళ్ళ చర్యలు తీసుకుంటట్టు, బయో మైనింగ్ మిషన్ పెట్టేటట్టు, మీ యొక్క శ్మశాన వాటికి ఏర్పాటు చేసేటట్టు, ఇవన్నీ నా బాధ్యత తల్లి.
సరే సార్.
వస్తా బిడ్డ.